హాయ్ హాయ్ అందరికీ. ఇదేంటనేది వీడియో అయితే చూసేసేయండి. ఇదైతే వచ్చేసి అయితే మా చిన్నోని బర్త్డే. ఇలా అయితే చిన్నగా అయితే మంచిగానైతే గ్రాండ్గానైతే సెలబ్రేట్ చేసుకున్నాం. చూడడానికి చిన్నగానే ఉన్నా, సింపుల్గా ఉన్నా కానీ బర్త్డే అయితే చాలా మంచిగా జరిగింది. పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు.
మా చిన్నోనికి ఎప్పుడు బర్త్డే వచ్చినా ఎప్పుడైనా కానీ వాళ్ళ ఫాదర్ దూరం ఉన్నాడు, దగ్గర అయితే లేడు. ఈ సంవత్సరం అయితే వాళ్ళ ఫాదర్ ఎమ్మటే ఉన్నాడు కాబట్టి చాలా బాగానే అయితే ఎంజాయ్ చేశారు. మా చిన్నోనికి కూడా చాలా నచ్చింది. అలాగే వీడియో చూస్తూనే ఉండండి. మా చిన్నోనికి నచ్చితంగా చేసిన కొంచెం అందరు వచ్చేసరికి ఇంకా కలర్ఫుల్గా కనిపించింది. బర్త్డే కూడా చాలా మంచిగా అనిపించింది. ఫ్రెండ్స్ అందరు వచ్చారు. మా చిన్నోడు ఎవరినైతే పిలిచారో వాళ్ళందరూ మిస్ కాకుండా అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది. వీడియో కూడా చూడండి చివరి వరకు. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇట్లా షేర్ చేయండి, అలాగే బ్లెస్ కూడా చేయండి. ఎందుకంటే కొంచెం లేట్ అయితే అప్లోడ్ చేస్తున్నా కాబట్టి, ఓకేనా. అలాగే మా చిన్నోడికి వచ్చిన బర్త్డే గిఫ్ట్స్ కూడా ఓపెన్ చేసి అయితే చూపెడతాను. వాళ్ళైతే ఇక మార్నింగ్ అయితే లేసి అయితే ఫస్ట్ గిఫ్ట్ ఓపెన్ చేయాలంటే సర్లే అనేసి అయితే అలాగే ఓపెన్ చేస్తున్నా. మా చిన్నోనికి పిల్లలకి ఎలా కంఫర్ట్ అయితే అలా అన్నట్టుగానే అదే మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్ అయినాక అలాగే కూర్చుండబెట్టేసి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఇక చెప్తే వింటలేరు, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అన్నట్టుకున్నారు. అయితే ఒక్కొక్కటి గిఫ్ట్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తారు వీళ్ళు వచ్చిన వాళ్ళు. వీళ్ళు మా పాప హాయ్ చెప్పింది కదా, తను మా పాప. అలాగే చూడండి వచ్చిన వాళ్ళకు ఫ్రెండ్స్ అందరూ అయితే అలా కూర్చున్నారు, మ్యాట్ వేసి కూర్చుండబెట్టిన. ఇక కొంచెం స్నాక్స్ టైంలో అయితే అలా అయితే గడిచిపోయింది. అందరూ వచ్చినందుకైతే చాలా సంతోషమే. Thank you for watching. వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి, మిస్ కాకుండా. ఎవరెవరు ఏ గిఫ్ట్ ఇచ్చినా అయితే లాస్ట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి గిఫ్ట్స్. ఒక్కొక్కటి మొత్తం ఓపెన్ చేసి అయితే చూపెడతాము, మిస్ కాకుండా అయితే చూడండి. Thank you for watching. ఎందుకంటే ఎక్కువసేపు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేను కదా. ఏం అంటే మనకు ఇన్స్టా కూడా ఉంది, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. సేమ్ పేరు మీదనే ఇన్స్టా కూడా ఉంది, ఓకేనా ఫ్రెండ్స్. గిఫ్ట్స్ అయితే చూస్తూ ఉండండి. వీడియో కట్ చేస్తే మధ్య మధ్యలో గిఫ్ట్స్ అన్నీ కూడా మీరు మిస్ చేసినట్టుంటుంది. స్టార్టింగ్కి వెళ్ళి అయితే చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇచ్చిన గిఫ్ట్లలో ఏది బాగుంది, మీకు ఏది నచ్చింది అనేది అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేసి చెప్పండి. ఉంటా మరి. Thank you for watching. మా చిన్నోనికి అయితే చెస్ వచ్చింది, లూడో వచ్చింది, దాంట్లో బిజినెస్ దాంట్లో 4-5 గేమ్స్ ఉన్నాయి. అవన్నీ వచ్చేసినాయి. మీకు కూడా చూపెడితే అది ఓపెన్ చేసినప్పుడు, ఓకేనా.
ఒక్కొక్క గిఫ్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఎందుకంటే నేను ఫాస్ట్ మోషన్లో కూడా ఎక్కువ ఫాస్ట్గా అయితే పెట్టట్లేదు, ఎందుకంటే ఒక్కొక్క గిఫ్ట్ ఏంటనేది అయితే తెలియదు. ఇదైతే చిన్నోడు ఇప్పేదైతే నేను ఓపెన్ చేయొద్దన్న, ఎందుకంటే అది చూస్తేనే అర్థమైపోయింది అది వేరే అనేసి, అందుకే పక్కకు పెట్టమన్నా. ఇది వచ్చేసి హాట్ బాక్స్, ఇది కూడా హాట్ టిఫిన్ బాక్స్. చూడడానికి అయితే భలే ఉన్నాయి. పెద్దది హాట్ కేస్ కూడా వచ్చేసింది. ఐటమ్స్ చూడాలనుకుంటే మాత్రం చివరి వరకు అయితే చూడండి, స్కిప్ మాత్రం చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్ వీడియో డైలీ అప్లోడ్ అయితే అవుతూ ఉంటాయి. మార్నింగ్ టైంలో మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను, మార్నింగ్ కాకుండా కానీ ఆఫ్టర్నూన్ టైం అన్న ఈవినింగ్, ఈ 3 టైమ్స్లలో, అంటే డే మొత్తంలో కాదు, డేలో ఈవినింగ్, మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. చివరి వరకు అయితే చూడండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చిన్నోనికి కూడా మీకు చేయాలనిపిస్తే చేయండి. వీళ్ళ వీడియో ఏంది చూసేది అని అనుకుంటే మాత్రం స్క్రోల్ చేసేసేయండి. ఎందుకంటే మేకప్లు వేసుకొని ఇట్లా రెడీ అట్లా రెడీ అయ్యి వీడియోలు తీస్తే చూస్తారు కావచ్చు, కానీ మేము అలా అయితే రెడీ కాము. మా కంఫర్టబుల్ మాకు ఎలా అనిపిస్తుంది అలా ఉంటా. ఇలా రెడీ అయినా కూడా కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా, మీకు తెలియదు కాబట్టి మీకైతే చెప్తున్నా. ఉన్న దాంట్లోనే సర్ది పెట్టుకుంటాం. ఒక్కొక్క ఐటమ్స్ అయితే మా పిల్లలు అయితే తీసి పెడుతున్నారు. చివరి వరకు అయితే చూస్తూ ఉండండి.